స్త్రీలు పురుషులు కూడా ఆరాధించదగినది పార్థివ లింగారాధనం. నీటిలోని మట్టిని తీసుకొని దానికి శ్రీగంధ చూర్ణం, పాలు కలిపి సాధకుడు తన స్వహస్తాలతో విగ్రహంగా మలచాలి. అంగ ప్రత్యంగాలతోనూ సమస్త ఆయుధాలతోనూ పద్మాసనస్థులై కూర్చున్నట్లుగా ఆ ప్రతిమలను మలచాలి. అలా మలచిన వినాయక, సూర్య, సౌరి శక్తి విగ్రహాలను, పార్థివలింగాన్ని షోడశోపచారాలతోనూ అర్చించాలి. వాటిని అభిషేకించేటప్పుడు నీళ్లు ధారగా పోయినక్కర్లేదు. అలా పోస్తే పార్థివ ప్రతిమలు విచ్చిపోతాయి. కనుక అభిషేక మంత్రం చదువుతూ పువ్వులతో అభిషేక ద్రవ్యాన్ని చిలకరించాలి. వరి అన్నం నివేదించాలి. ఇంట్లో అర్చించేటప్పుడు మానెడు వరిబియ్యం, వేరే ఎవరైనా మానవులచే ప్రతిష్ఠించబడిన పార్థివలింగానికి 3 మానికల బియ్యం, దేవతా ప్రతిష్ఠితానికి 9 మానికల బియ్యం, స్వయంభూలింగానికి 15 మానికల బియ్యము వండి నివేదించాలి.